దేవుని బిడ్డలారా, ఈరోజు మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎంతగా దేవునికి స్తుతులు చెల్లిస్తుంటున్నాం. చేపలు దేవుని స్తుతిస్తుంటున్నాయంట, అగ్ని దేవుని స్తుతిస్తుందంట. దేవా, నాకు కాల్చే స్వభావాన్ని ఇచ్చావు ప్రభా, నన్ను చల్లగానే ఉంచాలి, నాకు కాల్చే స్వభావం. అగ్ని దేవుని స్తుతిస్తుందంట. నేను ఎక్కడికి పోయినా అన్ దాన్ని మంట పెట్టి దాన్ని నామరూపాలు చేసేటువంటి ఒక పవర్ నాకు ఇచ్చావు ప్రభా. అగ్ని దేవుని స్తుతిస్తుందంట, వడగండ్లు దేవుని స్తుతిస్తాయంట. మరి నీ జీవితంలో దేవుడు ఎన్ని కార్యాలు చేయలేదు? దేవుడు అంటున్నాడు, నేను చేపకుండేటువంటి పొలుసును లెక్క పెట్టలేదు, కానీ నీ తల వెంట్రుకలు లెక్క పెట్టాను నేను. నీవు ఎక్కడ కూర్చుంటావు, ఎక్కడ లేస్తావు నాకు తెలుసు. I know about you. దేవుడు నీ గురించి సమస్తాన్ని ఎరిగి సమస్తాన్ని నీ జీవితంలో చేస్తున్నటువంటి దేవునికి ఎంతగా స్తుతులు చెల్లిస్తుంటున్నావు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఈ మంచిది నువ్వు చేయాలి. ఒకటి, కారణాలు ఉన్నాయి కాబట్టి దేవుని స్తుతించు. ప్రతిరోజు కారణం ఉంది నీవు స్తుతించడానికి. బ్రతుకుతున్నావా? కారణం ఉంది. నీ అవయవాలు పనిచేస్తున్నాయా? కారణం ఉంది. దేవుని బిడ్డలారా, దేవునికి మనం ఎంతైనా స్తుతులు చెల్లించాలి. రెండవదిగా, ఎందుకు దేవుని స్తుతించాలి? ఎందుకు దేవుని స్తుతించాలంటే తొంభై రెండవ కీర్తన రెండవ వచనం నాలుగవ వచనం చదువుదాం.
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను.
మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఎందుకు మంచిది? ఎందుకు మంచిది? నాలుగవ వచనం, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. నెంబర్ వన్, కారణం ఉంది కాబట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. రెండవదిగా, కార్యాలు చేస్తాడు నువ్వు స్తుతిస్తే. There is a reason for your praise. But when you praise the Lord, ఏదైతే నీ జీవితంలో జరగకుండా ఉందో ఆ కార్యాలు ప్రభు నీ జీవితంలో చేస్తాడంట. అంటే దేవుని స్తుతిస్తూ ఉంటే, దేవుని స్తుతిస్తూ ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? టైం పాసే కాదు. దేవుని స్తుతిస్తూ ఉండగా, దేవుని ఘనపరుస్తూ ఉండగా, దేవుని కీర్తిస్తూ ఉండగా కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. అంటే జరగనటువంటి కార్యాలు జరుగుతాయి. జరగకుండా ఆగిపోయిన కార్యాలు, నిలిచిపోయిన కార్యాలు అవి నీ జీవితంలో జరుగుతాయి. దేవుని బిడ్డలారా, కారణం ఉంది కాబట్టి దేవుని స్తుతించు. రెండవదిగా, కార్యాలు జరగడం లేదా? నీ జీవితంలో ఏ కార్యం దేవుడు చేయకుండా ఉన్నాడని నీకు అనిపిస్తుందా? అలాగైతే దేవుడు నీ పరిస్థితుల్లో దిగి వచ్చినట్లుగా దేవుని స్తుతించడం ప్రారంభించు, దేవుని స్తుతించడం ప్రారంభించు. దేవుని స్తుతిస్తే ఏం కార్యాలు జరుగుతాయి తెలుసా అండి? చూడండి, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఒక మూడు నాలుగు ఇన్సిడెంట్స్ మీ దృష్టికి తీసుకొని వచ్చి నేను ముగిస్తాను. మొదటి వచనం
గొడ్రాల పిల్లలు కననిదాన జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడనిదాన జయకీర్తనెత్తి ఆనందపడము. సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చాలు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇది మన పరిచర్యకు దేవుడిచ్చిన వాగ్దానపు అధ్యాయం, యెషయా యాభై నాలుగు. ఇక్కడ చాలా సందర్భాల్లో విమోచకుడా, విమోచకుడా, విమోచకుడు అంటే రిడీమర్ అని. సో యాభై నాలుగవ అధ్యాయం మొదటి వచనం, గొడ్రాల పిల్లలు కననిదానా, నువ్వు ఏం చేయాలి? దిగులుబడు, నా జీవితం ఇంతే, నా కర్మ, నా తలరాత అని అనుకో. ఇది కాదు, గొడ్రాల పిల్లలు కననిదానా ఏం చేయాలంట? జయగీతమెత్తుము, పాట అందుకో, పాట పాడు, పాట పాడు. గొడ్రాలు పిల్లల కనేటువంటి స్త్రీగా తల్లిగా మార్చబడాలంటే ఏం చేయాలంట? జయగీతమెత్తుము. రెండోది అంటున్నాడు, ప్రసవేదన పడనిదానా. అసలు ప్రసవేదన అంటే ఏదో తెలియకుండా పోతుందా? జయకీర్తనమెత్తుము అంటే నీకు మనుషులు చెప్పినటువంటి మాటలు కుచ్చుకొని నొప్పులు ఎక్కువ అవుతున్నాయి, కానీ ప్రసవేదన లేన లేనటువంటి వ్యక్తిగా ఉన్నావా? అలాగైతే నువ్వేం చేస్తావంటే జయకీర్తనమెత్తుము. అంటే ఇక్కడ ఏమంటున్నాడు, నీ జీవితంలో లేదా లేదా నువ్వేం చేయాలి? నీ జీవితంలో ఆ కార్యము దేవుడు జరిగించాలి అంటే, ఇంకొక మాటలో చెప్పాలంటే ఈరోజు సందేశం ఏంటి? ఎదురు చూచే దీవెనలు నీ కలగాలంటే దేవుని స్తుతించు. గొడ్రాలంట, బైబిలే చెప్తుంది ఆమె గొడ్రాలు అంటే ఆమె జీవితంలో ఏదో ఒకటి లేదు, సంతాన దీవెనకు అవసరమైంది లేదు, ఎదురు చూచే దీవెన పొందుకోవడానికి అవసరమైనటువంటి సిస్టమ్ లేదు ఆమె దగ్గర, ఆమె శరీరం సరిపోదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, గొడ్రాలా పిల్లలు కననిదానా నువ్వు ఏం చేస్తావంటే, కననిదానా ఏం చేస్తావంటే జయగీతమెత్తుము, పాట పాడడం ప్రారంభించు, దేవుని స్తుతించు, దేవుని స్తుతించు. When you praise the Lord, ఏది నీ జీవితంలో లేదో, ఏది నీ జీవితంలో జరగకుండా ఉందో ఆ కార్యము దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రార్థించలేకపోవచ్చు కొన్ని సందర్భాల్లో, ప్రార్థన చేయడం కూడా చేత కాకపోవచ్చు నీకు, బైబిల్ చదవడం కూడా చదవబుద్ధి కాకపోవచ్చు, కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? జయగీతం ఎత్తుము, దేవుని స్తుతించేటువంటి గీతము, దేవుని ఘనపరిచేటువంటి గీతము నువ్వు పాడడం ప్రారంభించు. ఒకవేళ పాట రాదా, మీ సెల్ ఫోన్లో ప్రతి ఒక్కరికి ఇది నా సెల్ ఫోన్లో చిన్నోళ్ళు మొదలుకొని పెద్దోళ్ళ వరకు, లేదంటే గవర్నమెంట్ కూడా ఇచ్చింది కదా, దాన్ని తీసుకొని పాటలు పెట్టి దేవుని ఘనపరచు, దేవుని ఘనపరచు. ఎప్పుడైతే నువ్వు జయగీతం ఎత్తుతావో గొడ్రాలు విస్తారమైన పిల్లలకు అనే శక్తిని దేవుడిస్తాడంట. అమ్మో, ఎంత గొప్ప శక్తి ఉందండి స్తుతిలో. అందుకే అంటున్నాడు, మహోన్నతుడా నిన్ను కీర్తించుట మంచిది.
గొడ్రాలు గొడ్రాలుగా ఉంచేటువంటి లోకంలో ఉన్నాం, కానీ గొడ్రాలను ఆశీర్వాదకరమైన తల్లిగా మార్చగలిగింది దేవుని స్తుతించడం. అందుకే ఏం చేయాలి? దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు, దేవుని కీర్తించు, దేవుని నామాన్ని ఘనపరచు, ఉన్నతముగా హెచ్చించు. గొడ్రాలు పిల్లలు కననిది, పిల్లలు కననిది. రెండవదిగా ప్రసవ వేదన పడనటువంటిది. జయకీర్తనమెత్తి ఆనందపడుము. ఎలా పాట పాడాలి తెలుసా? కొన్ని పాటలు ఉంటాయి. నా దినములు లెక్కించు నేర్పు ప్రభా అంటుంది ఆ పాట. కొన్ని పాటల విషయంలో జాగ్రత్తగా ఉండండి. నేను ఇంకెన్ని దినాలు బ్రతకాలో నాకు నేర్పించు ప్రభా అనే పాటలు ఉన్నాయి కొన్ని. పాడొద్దు అలాంటి పాటలు. ఏం పాట పాడాలంట? జయకీర్తనమెత్తి ఆనందపడుము, ఆనందపడు. దేవుని బిడలారా, ఏముండాలి తెలుసా నీ జీవితంలో? నువ్వు పాడే పాటలు జాగ్రత్తగా, నీవు పాడే పాటలు జాగ్రత్తగా ఉండాలి. ఏ పాట అంటే ఆ పాట నాకు వచ్చింది కదా, రాగం ఉంది కదా, తాళం ఉంది కదా, ఆ బాగుంది కదా, అందరు దీన్ని లైక్ చేశారు కదా, షేర్లు ఉన్నాయి కదా, వ్యూస్ ఉన్నాయి కదా, ఏ పాట అంటే కాదు. ఆ పాటను ఒక్కసారి నువ్వు చదువు. ఆ పాట అర్థవంతమైందా? జయాన్ని ఇచ్చేటువంటి పాటన, అపజయాన్ని ఇచ్చేటువంటి పాటన, నిందల్నిచ్చే పాటన? నిందలు కావాలని కొన్ని పాటలు ఉంటాయండి. నాకు నిందలీ ప్రభా, నిందలీ ప్రభా, నిందలే వస్తాయి నీకు. కష్టాలీ ప్రభా, కష్టాలీ ప్రభా. దేవా, దేవుని స్తుతించే పాటలు, జయకీర్తనమెత్తే పాటలు నాకు నేర్పించు ప్రభా. దేవుడు అంటున్నాడు ఏ పాట పాడాలి? దేవుడు కూడా చెబుతున్నాడు ఏ పాటలు నీ ఇంట్లో ఉండాలి, నీ కుటుంబ ప్రార్థనలో ఉండాలి. పాట పాడుతున్నాడు ఉదయాన్నే ఉదయాన్నే పాడేటువంటి పాటలు ఏముండాలి తెలుసా? ఈ సాయం పాడొచ్చా పాట? ఉదయాన్నే ఉదయాన్నే పాట పాడే పాట, సాయంకాలం పాట సాయంకాలం పాడాలా, ఉదయం పాట ఉదయం పాడాలా. ఉదయాన్నే మనం ఈ సాయంకాలమున యేసు ప్రభు అంటే దేవుడు అంటాడు, ఏం పాడుతున్నావు నువ్వు? ఏమన్నా ఉందా? కొంచెం దిమాకుండి పాడుతున్నావా? గొడ్రాలు, నీ జీవితంలో ఒక సమస్య ఉంది, లేకపోతే ఒక దీవెన లేకుండా పోతుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలి తెలుసా? ఏమి పాడాలో దేవుడు చెప్తున్నాడు. జయగీతమెత్తుము, నా దేవుడు ఈ యొక్క గొడ్రాలితనంలో నాకు జయాన్ని ఇస్తాడు అని జయాన్ని ఇచ్చేటువంటి కీర్తన పాడు, నిరాశను జయించే పాట పాడు, అవిశ్వాసాన్ని జయించే పాట పాడు, సాతానును జయించే పాట పాడు. అంతేగాని కృంగిపోయేటట్లు పాట పాడొద్దు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ యొక్క స్తుతి నీ జీవితంలో ఒక కార్యాన్ని చేస్తుంది, నీ భర్తలో ఒక కార్యం చేస్తుంది, నీ భార్యలో కార్యాన్ని, నీ పిల్లల్లో కార్యాన్ని, నీ యొక్క నీ యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో ఖచ్చితంగా కార్యాలు జరగగలవు, ఖచ్చితంగా కార్యాలు జరగగలవు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే గొడ్రాలు ఉండేటువంటి స్త్రీ జయగీతం ఎత్తుతుందో ఆమె పిల్లలు విస్తారమయ్యేంతగా దేవుడు ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా.
మరి దేవుని స్తుతిస్తున్నామా? పాటల దగ్గర నోరు మూసుకొని పోతుంది. ఎందుకు తెలుసా? సాతానుకు తెలుసు, నువ్వు నోరు తెరిస్తే వాని వాని ఆఫీసెసే క్లోజ్ అయిపోతాయి, గొడ్రాలితనం ఇచ్చే ఆఫీస్ క్లోజ్ అయిపోతుంది నీ దగ్గర. అందుకే సాతాను పాటలొద్దు, నీకు రాదు పాటలు, నువ్వు పాడలేవు, నీవేం పాడతావు, నీకెక్కడొస్తుంది, నువ్వు బైబిల్ చదువుతావు కానీ పాటలు ఏడపడతావు నువ్వు అంటే, అవును కదా నేను బైబిల్ బాగా చదువుతా, పాటలు నాకు రావు. కాదు కాదు. అందుకే ఎవరు స్తుతించాలంటే ఇందాక చదువుకున్నాం కదా, సకల ప్రజలారా. ఎవరు? సకల ప్రజలు, ప్రతి ఒక్కరు, చదువున్నవారు, చదువులేని వయసు, ఉద్యోగం, it doesn't matter. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకటి, కారణాన్ని బట్టి దేవుని స్తుతించు. రెండవది, కార్యాలు జరగాలంటే దేవుని స్తుతించు. ఏ కార్యం నీ జీవితంలో లేదు అనేటువంటి ఒక కార్యం ఉందా? అప్పుడు నీ జీవితంలో దేవుని కార్యము జరగాలంటే జయగీతమెత్తుము, జయగీతమెత్తుము, జయకీర్తన పాడుము. దేవుని బిడలారా, రెండవదిగా నువ్వు దేవుని స్తుతిస్తే కలిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? ఎనిమిదవ కీర్తన రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. రెండవ వచనం, ఎనిమిదవ కీర్తన రెండవ వచనం.
శత్రువులను పగతీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
చాలు. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక ఏమంట దుర్గమును స్థాపించి ఉన్నావు. దేవుడు దుర్గాన్ని స్థాపిస్తాడంట. ఎందుకోసం ప్రభా అంటే, దుర్గం అంటే నీ చుట్టూ ఒక పెద్ద గోడను దేవుడు నిర్మిస్తాడంట. ఎందుకు నిర్మిస్తాడు అంటే, రెండవ వచనం, శత్రువులు ఉన్నారంట, పగ తీర్చుకునే వాళ్ళు ఉన్నారంట. ఎనిమిదవ కీర్తన రెండవ వచనం, శత్రువులు ఉన్నారు, పగ తీర్చుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే మానవునికి ఎప్పటికీ శత్రువులు ఉంటానే ఉంటారండి కదా. కొంతమందికి శత్రువు ఏంటి తెలుసా? వర్షం రాకపోతే వాళ్ళకి శత్రువు. ఈరోజు వర్షం వచ్చింటే బాగుండు, పరిచర్యకు రాకుండా పోయింది కదా కొంతమందికి. దేవుని బిడ్డలారా, నీ శత్రువు నిజంగా నిన్ను విభేదించేటువంటి శత్రువులు ఉంటారు. నీ ఇంటిలో ఉండవచ్చు, నీ ఇంటి బయట ఉండవచ్చు, పరిచర్యకు వచ్చే వారిలో ఉండవచ్చు, బంధువుల్లో ఉండవచ్చు, స్నేహితుల్లో ఉండవచ్చు. అందరి దగ్గర శత్రువులు ఉంటారండి. శత్రువులు ఉంటారు, పగ తీర్చుకునే వాళ్ళు ఉంటారు. నాకు ఇట్లా చేసేవా, ఏదో ఒక రోజు నేను కూడా పగ తీర్చుకోవాలి అనే అవకాశం కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. వీళ్ళిద్దరూ నీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే, వీళ్ళిద్దరూ రాకుండా నువ్వేం చేయలేవు, ఏం చేయలేవు. ఎందుకు తెలుసా? వాళ్ళు రావడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళ ప్లాన్ అంతా నీ దగ్గరికి రావాలని. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని స్తుతిస్తావో, చూడండి ఇప్పుడు రెండవ వచనం చదవండి, శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకై, ఇంకా మా వల్ల కాదులే అని మానుకుంటారంట. ఎప్పుడు మానుకుంటారు? నీ విరోధులను బట్టి. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును ఇంట్లో పిల్లలు ఉన్నారనుకో, ఎందుకు సండే స్కూల్కి పొమ్మని చెప్తాను తెలుసా? సండే స్కూల్కి పొమ్మంటాను తెలుసా? సండే స్కూల్లో పాటలు నేర్పిస్తారు. ఆ పాటలు ఇంట్లో పిల్లలు పాడుకుంటూ ఉంటే ఏమవుతుంది తెలుసా? రే నువ్వు పాడరా ఇంట్లో అని పిల్లల్ని మనం పాటలు పాడమని చెప్తే ఏమవుతుంది తెలుసా? మనం అనుకుంటాం మా వాడు సూపర్గా పాడుతున్నాడు, బాబ్బా ఏం మూతి తిప్పి పాడుతున్నాడు ఎబ్బా అనుకుంటాం. కానీ ఏం తిప్పుతున్నాడు చూడొద్దు, వాని పాటలు, అమ్మాయి పాటలు నీకు ఒక దుర్గాన్ని స్థాపిస్తాయి. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, చిన్న పిల్లలు వాళ్ళు పలికేది రాదు, రాగం రాదు, పాడితే చదివినట్టు ఉంటుంది, చదివినా అర్థం కాదు, అది ఏమీ మనకు నచ్చదు ఆ పాట. అయినా అయినా దేవుడు అంటున్నాడు, వాళ్ళు స్తుతిస్తే అంట దుర్గాన్ని దేవుడు స్థాపిస్తాడంట. ఎప్పుడు? నీకు వ్యతిరేకంగా ఉండే శత్రువులు, నీకు వ్యతిరేకంగా ఉండే పగ తీర్చుకొని వారి దగ్గర దేవుడు ఒక కార్యం చేస్తాడు. అంటే దేవుని స్తుతిస్తూ ఉంటే ఏం జరుగుతుంది? గొడ్రాలితనానికి బదులుగా సంతాన దీవెన కలుగుతుంది. దేవుని స్తుతిస్తూ ఉంటే జరిగే కార్యం ఏంటి తెలుసా? నీకు పగ తీర్చుకునే వాళ్ళు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, నిన్ను విభేదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఎదుట ఎవ్వరు నీ దగ్గరికి రాకుండా దుర్గం అనేటువంటిది ఏర్పడుతుంది. హల్లెలూయా. అంటే ఇంట్లో పిల్లలు పాట పాడుతుంటే రే మూసుకోరా అనొద్దు, అది అన్నారు బైబిల్లో. ఏంది ప్రభా పిల్లలు ఇట్లా అరుస్తా అంటే గమ్మునను గమ్మునమని చెప్పు పిల్లలను. అప్పుడు దేవుడు అంటాడు, వీళ్ళు మౌనంగా ఉంటే రాళ్ళు కేకలేస్తాయి. వీళ్ళు మౌనంగా ఉంటే, దేవుని బిడలారా, మన ఇంటిలో పిల్లలకు పాటలు నేర్పించండి, పాటలు పాడడానికి అవకాశం ఇవ్వండి. వాళ్ళు దేవుని స్తుతించని, దేవుని ఎంతగా స్తుతించాలో దేవుని స్తుతించని. మొన్నటి దినం ఒక ఇంటికి వెళ్ళినప్పుడు మన సండే స్కూల్కి ఆ కుటుంబం వస్తుంది. ఆ పిల్లలు, ఆ ఇంట్లో ఉండే కుమారుడు ఏం చేశాడు తెలుసా? ఒక చిన్న స్టూల్ వేసుకున్నాడు. చిన్న స్టూల్ వేసుకొని దానిపైన ఎక్కి కట్టె పట్టుకున్నాడు, మైక్ లాగా కట్టె పట్టుకొని ఇంకా పాట పాడుతున్నాడు. వానికి అక్షరాలే పలికేది రాలే. వాడు ఇంక ఎంత ఫీల్ అయి పాడుతున్నాడు అంటే, ఆడియన్స్ ఎవరు తెలుసా? చిన్న వాళ్ళ చెల్లెలు ముందు కూర్చోంటే వాళ్ళమ్మ ముందు కూర్చో, ఇద్దరే. ఇంకా వాళ్ళ ఆయన వీడియో రికార్డ్ చేస్తున్నాడు. దానికి వాడు ఫీల్ అయిపోయి ఫీలింగ్స్ పెట్టి ముఖంలో అది తిప్పి ఇది తిప్పి పాడుతున్నాడు. నేను చూసినప్పుడు నాకు అనిపించింది, ఎంత అద్భుతమైన సీన్ ఇది. ఇది మనం రికార్డ్ చేసుకుంటాం, కానీ సాతాను ఏడుస్తాడు, అమ్మో ఈ పిల్లోడు పాడుతున్నాడు, ఇక శత్రువులు రాకుండా ఒక దుర్గం ఏర్పడుతుంది. ఇప్పుడు అడుగుతున్నా తల్లిదండ్రులను, నీ పిల్లలు పాట పాడనిస్తున్నావా? పాట పాడడానికి నువ్వేం చేసావు? నేర్పిస్తాం, నేర్పిస్తాం. ఎక్కడ దేవుడు గొప్పవాడు తెలుసా? ఎక్కడ దేవుడు గొప్ప వ్యక్తిగా కనపడతాడు తెలుసా? కీర్తనలు డెబ్బై ఆరవ కీర్తన మొదటి వచనం
యూదాలో దేవుడు ప్రసిద్ధుడు.
చాలు. ఎక్కడ దేవుడు ప్రసిద్ధుడంట? యూదా. యూదా అంటే అర్థం ఏంటి?
స్తుతి. ఎక్కడ దేవుడు గొప్ప వ్యక్తిగా ఉంటాడంటే ఎక్కడ స్తుతి ఉంటుందో అక్కడ ఉంటాడంట. అది చిన్న పిల్లల స్తుతా, లేకపోతే ఇంట్లో కుటుంబ ప్రార్థనలో దేవుని స్తుతా, లేకపోతే సంఘములో అందరం కలిసి దేవుని స్తుతిస్తున్నామా? ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో అక్కడ దేవుడు ప్రసిద్ధుడు, గొప్ప వ్యక్తిగా కనపడతాడు. ఎందుకు తెలుసా? గొప్ప కార్యాలను చేస్తాడు. చిన్న పిల్లలు దేవుని స్తుతిస్తూ ఉంటే దుర్గాన్ని స్థాపిస్తున్న దేవుడు శత్రువులను పగ తీర్చుకుని వారిని కుటుంబం అంతా కలిసి దేవుని స్తుతిస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందండి, ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. మరి మన ఇంటిలో పాటలు వినబడుతున్నాయా? లేక సినిమా పాటలు, సినిమా ప్రోగ్రామ్స్, లేకపోతే టీవీ ప్రోగ్రామ్స్ వినబడుతున్నాయా? దేవుని నామమందు ఈరోజు ఒక సందేశం, నీ స్తుతి మంచిది. నువ్వు స్తుతించకపోయావా చెడ్డ కార్యం చేస్తున్నావు, చెడ్డ కార్యం చేస్తున్నావు. దేవుని స్తుతిస్తే గొడ్రాలు సంసారి పిల్లల కంటే ఎక్కువ మంది కనేటువంటి వ్యక్తిగా మారిపోతుంది, ఆ దీవెన కలుగుతుంది. రెండవదిగా శత్రువులు పగ తీర్చుకుని వారిని అడ్డగించే ఒక దుర్గం స్థాపించబడుతుంది. మూడవదిగా అరవై ఒకటో అధ్యాయం యెషయా, యెషయా అరవై ఒకటి మూడు, యెషయా అరవై ఒకటి మూడు
సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింప చేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భర భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకొన్నట్లు నీతి అను మస్తిక మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును.
మధ్యలో ఒక వాక్యం ఉంటుంది, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. ఈ దినాల్లో ఉండేటువంటిది ఏంటి తెలుసా? భారభరితమైన ఆత్మ. బయట బాగానే ఉంటాం, బయట మంచి డ్రెస్, బయట we prepare our self, ఇతరులు చూచి అబ్బా అక్క బాగున్నారా అని అడగనంత మంచిగా కనపడతాం. కానీ లోపల ఆత్మలో ఒక భారం ఉంటుంది. ఎట్లా, ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఏమవుతుందో, నా భర్త ఇంకేం చేస్తాడో, నా పిల్లలు ఇంకేమవుతారో, ఒక భారం లోపల ఉంటుంది. శరీరం బాగుంటుంది, బయటికి బాగా కనపడతాం, నవ్వుతూ ఉంటాం, అంతా ఓ సూపర్గా ఉంటాం, ఉద్యోగానికి పోతాం, షాపింగ్లు కావాలంటే చేస్తాం. కానీ ఎక్కడో ఒక భారం ఉంటుంది లోపల, అది ఎవ్వరికి కనపడదు, ఆ వ్యక్తికి మాత్రమే తెలుసు. లోపల ఎక్కడో ఒక భారం, అమ్మో ఏమవుతుందో, ఎట్లనో, ఏం చేయాలా, ఏ రకంగా ఉంటుందో, ఏదో భారం లోపల ఉంటుంది. ఆ భారం తొలగిపోవాలంటే స్తుతి. నీ లోపల ఏదో ఒక భారం ఉంటుంది, అది తొలగిపోవాలంటే భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి. అంటే నీ జీవితంలో స్తుతి ఉంటే లోపల భారాన్ని దేవుడు తీసేస్తాడు. నువ్వు స్తుతించకపోతే లోపల భారం ఎక్కువైపోతుంది, ప్రెషర్ ఎక్కువైపోతుంది, తట్టుకోలేకపోతాం. అది బీపీగా కన్వర్ట్ అవుతుంది, ఇంకోటిగా కన్వర్ట్ అవుతుంది, ఇంకోటిగా కన్వర్ట్ అయిపోతుంది. భారభరితమైన ఆత్మకు సొల్యూషన్ ఏంటి తెలుసా? స్తుతి. దేవుని స్తుతించండి. దేవుని బిడ్డలారా, సైన్స్ దీన్ని ప్రూవ్ చేసిందండి.
ఒక వ్యక్తికి భయంకరమైనటువంటి వ్యాధులు కలిగి ఉంటే ఆ వ్యక్తికి పాటలు, మంచి పాటలు, మంచి పాజిటివ్ నోట్స్ ఉండేటువంటి పాటలు వింటే అంట ఆ వ్యక్తికి ఉండేటువంటి వ్యాధి తగ్గిపోతుందంట. ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి యొక్క పాటలు వింటేనే పవర్ ఉంటే, ఇక దేవుని స్తుతిస్తూ ఉంటే దేవుడు దిగి వచ్చి ఏం చేస్తాడండి? నీ లోపల ఉండే భారాన్ని దేవుడు తొలగిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నుంచి ఈ యొక్క స్తుతి మన నోటిలో ప్రతి సమయంలో ఉండునుగాక. అందరము దేవుని స్తుతించాలి. తొమ్మిదిన్నరకు ఉదయం ప్రారంభమవుతుంది. తొమ్మిదిన్నరకి ఇక్కడుండు, భారభరితమైన ఆత్మ తొలగిపోతుంది, నీ గొడ్రాలితనం తొలగిపోతుంది, లేదు అన్నటువంటి తొలగిపోతుంది, నీ చుట్టూ ఒక దుర్గం స్థాపించబడుతుంది. నిద్ర రాలేదా? స్తుతించు దేవుని. స్తుతించే పాటలు విని దేవుని ఘనపరచడం ప్రారంభించు. దేవుడు చేసే కార్యాలు వర్ణించలేం. దేవుని బిడ్డలారా, చివరిదిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
పాటలు ఏం ఏం చేస్తాయంట? ఇందాక నేను చెప్పాను, దేవుణ్ణి మన ఎదుటికి తీసుకొని వస్తాయి, దేవుని మన ఇంటిలోనికి, మనం ఉండేటువంటి స్థలంలోనికి తీసుకొని వస్తాయి స్తుతులు స్తోత్రాలు అనేటువంటివి. రెండవదిగా నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. వచ్చి ఏం కార్యం చేస్తాడు? లేనటువంటి దాన్ని ఇస్తాడు. రెండవదిగా నీ జీవితంలో శత్రువులు పగ తీర్చుకునేవారు రాకుండా దేవుని యొక్క స్తుతి, దేవుని బిడ్డలు చేసే స్తుతి ఒక దుర్గాన్ని స్థాపిస్తుంది. మూడవదిగా నీ జీవితంలో లోపల ఉండేటువంటి భారాన్ని తొలగిస్తుంది. నాలుగవదిగా ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఎఫెసీ ఐదు పంతొమ్మిది, ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు. పాటలు ఏం చేస్తాయి తెలుసా? ఒక వ్యక్తికి హెచ్చరికను సందేశాన్ని దయచేస్తాయి. ఒక వ్యక్తికి హెచ్చరికను సందేశాన్ని దయచేస్తాయి. దేవుని బిడ్డలారా, ఒకరోజు రాత్రి చాలాసేపు ఒక విషయంలో చాలా డిస్టర్బ్ అయిపోయాను నేను. నిద్ర రాలేదు. ప్రార్థన చేశాను ప్రార్థన చేశాను పన్నెండున్నర అయింది, ఒకటి ఒకటి అయింది, ఒకటిన్నర అయింది, నిద్ర రాలేదు నాకు. ఏదో మనసులో ఒక వేదన అనేటువంటిది ఉంది. అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదండి. దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్నాను, అబద్ధం ఆడడం లేదు. చాలా డిస్టర్బ్గా ఉన్నాను నేను. ఈ పాటల పుస్తకం ప్రింట్ చేయకముందు జరిగిందండి ఇది. ఈ పాటల పుస్తకం ప్రింట్ చేయకముందు చాలా డిస్టర్బ్గా ఉన్నాను. అప్పుడు ఏదో ఒక ప్రేరేపణ కలుగుతుంది. ఏంటంటే సెల్ ఓపెన్ చేసి యూట్యూబ్లో ఏదో ఒక పాట విందాం. ఏంటి ఇది ఇలాంటి ప్రేరేపణ, సరేలే అనుకున్నాను. ఓపెన్ చేశాను. ఎందుకంటే యూట్యూబ్ అలా స్వైప్ చేస్తూ ఉంటే ఒక పాట ప్లే అయిందండి.
ఆ పాట అప్పుడే కొత్తగా రిలీజ్ అయింది. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ. రాత్రి ఒకటిన్నర ఒకటిన్నర గంటకు ఆ పాట వినడం మొదలుపెట్టాను. ఆ పాట ఎన్ని గంటలకు అయిపోచేసింది తెలుసా? మూడైందండి. వింటూనే ఉన్నా, వింటూనే ఉన్నా, వింటూనే ఉన్నా, వింటూనే ఉన్నా. ఒక్కొక్క మాట నన్ను తాకుతుంది, ఒక్కొక్క వచనం నన్ను తాకుతుంది. అగైన్ I'm learning. అంటే ఆ పాట నాకు కంఠపాఠం వచ్చేసింది. ఆ పాట పూర్తిగా అది వినకుండా పాడే స్థితికి నేను వెళ్ళిపోయాను. ఒకసారి పాట పాడితే మన మా ఇంట్లో వాళ్ళందరూ కొంచెం మేలుకునే పరిస్థితి, మెల్లగా పాడుకోవడం ప్రారంభించిన. తలుపులన్నీ మూసేసి, ఎందుకు తెలుసా? ఎప్పుడైతే ఈ పాట పాడి దేవుని స్తుతించానో ఆ సమస్య ఎట్లా పోయిందో పోయిందండి. ఎట్లా పోయిందో ఉదయం అనుకున్నాను ఏమవుతుందో. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒక పాట నీ జీవితంలో చేసే కార్యం ఏంటి తెలుసా? దేవుని నిజంగా స్తుతి. అది ఎవరు రాశారో ఇక దానికోసం నేను వెతుకులాడాను. ఎవరో ఒక యవనస్తుడు, మల మలయాళీ అతను యవనస్తుడు, తన జీవితంలో తన జీవితంలో గొప్ప సేవ, ఇరవై మూడు సంవత్సరాలకు ఇరవై ఐదు సంవత్సరాలు గొప్ప సేవ చేస్తూ ఉండగా ఇరవై ఐదో సంవత్సరంలో అతనికి క్యాన్సర్ వ్యాధి వచ్చింది. క్యాన్సర్ వ్యాధి వచ్చి ఇక చచ్చిపోతాడు తెలిసే టైంకే it's a terminal cancer, చిట్ట చివరి క్యాన్సర్ అని తెలిసింది. ఆ సమయంలో ఆ యవనస్తుడు రాసుకున్న పాట ఇది, కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసురాజా నా యేసునాథ అని. ఆ పాట ఆ పాట ఏ పరిస్థితుల్లో రాశాడో కానీ ఆ మధ్యరాత్రి ఆ పాట నాకు ఇచ్చినటువంటి హెచ్చరిక, నాకు ఇచ్చిన ధైర్యం, నాకు ఇచ్చినటువంటి నిరీక్షణ, నా జీవితంలో చేసిన కార్యం గొప్పదే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనం ప్రతి సందర్భంలో పాడుకుంటాం. ఏం పాట? దేవా నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. ఎప్పుడు పాడుకో ఎప్పుడు పాట రాసింది తెలుసా? ఎవరు ట్యూన్ చేశారు తెలుసా? ఒకరోజు ఒక అఫీషియల్ ప్రాబ్లం నేను ఫేస్ చేస్తూ ఉన్నాను ఫేస్ చేస్తూ ఉన్నాను ఆ అఫీషియల్ ప్రాబ్లం బట్టి ఇక నన్ను ఆ యొక్క ఆ యొక్క ఊరు నుంచి నేను వెళ్ళిపోతానేమో అనేటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు అప్పుడు దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉంటే నా పిల్లలు నా దగ్గరకు వచ్చారు. చిన్నగా ఉన్నారు. డాడీ ఎక్కడికైనా బయటికి పోదాం బయటికి పోదాం. కారులో కారులో కూర్చొని వాళ్ళందరూ వెనక రచ్చరచ్చ అల్లరి చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ లెవెల్లో వాళ్ళు ఉన్నారు. నేను ఈ స్టీరింగ్ నడుపుతూ అప్పుడు ఆ రోజు చదివినటువంటి వాక్య భాగం అది, నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. ఆ డ్రైవ్ చేస్తూ ఉన్నాను డ్రైవ్ చేస్తూ ఉన్నాను సడన్గా వచ్చిన జ్ఞాపకం వచ్చింది. ఎందుకో ఆ పాట, ఆ ట్యూన్ వెంటనే వచ్చేసిందండి. అంతే. కాలేజ్ సారీ నేను ఎక్కడికి వెళుతున్నానో అంటే ఏదో ఒక స్థలం పచ్చిక బయలు దగ్గర వాళ్ళని తీసుకుపోవాలనుకున్నాను. వాళ్ళందరూ ఆడుకుంటూ ఉంటే సెల్ తీసి ఆ పాట రికార్డ్ చేసుకున్నాను.
ఎప్పుడు నాకు వ్యతిరేకమైనది ఏదైనా జరుగుతుందన్నప్పుడు ఆ పాట ఎత్తుకుంటా. నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధం ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లదు. దేవుని స్తుతిస్తాం. అందుకే కీర్తన యెహోవాను కీర్తించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, మంచిది. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయుము ప్రేమమయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయుము ప్రేమమయా. ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవా. దేవా, నిన్ను ఇంతసేపు స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. మహోన్నతుడా, నిన్ను స్తుతించుట మంచిది, మంచిది, మంచిది. ఎందుకంటే మా జీవితాల్లో మీరు చేసిన కార్యాలు గొప్పవి నాయన. అందుకే మేము స్తుతించాలి నాయన. కార్యాలు జరిగించబడాలన్నా స్తుతించాలి ప్రభా. అవును తండ్రి, ఇప్పుడు మేమందరం మిమ్మల్ని స్తుతించి ఉండగా నీకు వందనాలు. ఈ దినము నుంచి మా స్తుతి సమయం అత్యధికమగునుగాక, అత్యధికమగునుగాక. మా ఖాళీ సమయం అంతా స్తుతించుదుముగాక. బోరు కొట్టినప్పుడు స్తుతించుదుముగాక. దేవా, దిక్కు తెలియని పరిస్థితుల్లో స్తుతించుదుముగాక. భారభరితమైన హృదయం ఉన్నప్పుడు దేవుని స్తుతించుదుముగాక. అన్ని విషయాల్లో అన్ని సమయాల్లో దేవుని స్తుతిస్తూనే ఉందుముగాక. దేవుని శక్తి కలిగిన కార్యాలే జరుగునుగాక. మానవాతీతమైన కార్యములు జరుగునుగాక. మహిమ కలిగిన కార్యములు జరుగునుగాక. స్వస్థతలు జరుగునుగాక. దీవెనలు కలుగునుగాక.
విడుదల కలుగునుగాక, శత్రువులు తొలగిపోదురుగాక, పగ తీర్చుకుని వారు నిలిచివేయబడుదురుగాక, దేవుని కార్యములు జరుగునుగాక యేసు నామమందు. తండ్రి మీకు వందనాలు, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు చెల్లిస్తుంటున్నాం. మిమ్మల్ని హెచ్చిస్తూ కీర్తిస్తూ మా మధ్య మీ సన్నిధిని ఉంచిన దేవానికి వందనాలు. మీ మహిమ కలిగిన కార్యాలు మా ప్రాణాత్మ శరీరాల్లో, మా కుటుంబాల్లో, పరిచర్యలో, పిల్లల్లోనూ, తన మా అవసరతల్లోనూ మీరు అన్ని విషయాల్లో బాధ్యత వహించి చేసినందుకు వందనాలు చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.